ప్రభుపేట ప్రతి సంవత్సరం యునైటెడ్ పాస్టర్స్ ప్రేయర్ అసోసియేషన్ తరపున మరి క్రీస్తు ప్రేమను చాటడం అనేది మా యొక్క ఉద్దేశము. మరి ప్రేమ అంటే నోటి మాటతో కాదు, ఇవ్వడం అనేది యేసు ప్రభు గారు చెప్పారు. అటువంటి కృప మాకు నేర్పించారు. మరి ఇంతమంది మరి పత్రికా విలేకరులు ఈ యొక్క న్యూస్ని వారు స్ప్రెడ్ చేస్తున్నారు. వారు ఏది విన్నారో, ఏది చూసారో వారు చెప్తున్నారు. అందరి బట్టి దేవునికి వందనాలు. దేవుడు కృపగల దేవుడు. ఇది మరి దేవుడు ఇచ్చిన మహాభాగ్యమే తప్ప కానీ మా సొంతంగా గొప్పగా చేసేదేం కాదు. ఏటేటా ఈ కార్యక్రమం జరుగుతుందంటే అది దేవుని ఉచితమైన మహాకృప, ఇంకేమీ కాదు. ఇది ఎలా జరగడం కారణం దేవుని ప్రేమ, ఇంతకుమించింది ఏమీ లేదు. అలా మరి ఆ సందర్భంగా దేవుని ప్రేమ అంటే ఇవ్వడం అని చెప్పాము. దేవుని ప్రేమ అంటే మరి బట్టలు ఇవ్వడం, భోజనాలు పెట్టడం, గిఫ్ట్లు ఇవ్వడం, కేకులు పంచడం, మరి ఆ విధంగా సేవకులకి, సేవకులందరికీ, అలాగే బీదలను కనికరించమని దేవుడు చెప్పాడు. అలాగే వృద్ధులకు కూడా బట్టలు ఏర్పాటు చేయబడింది. ఇది దేవుని కృప చేత చేస్తున్నాం. ఇది ప్రేమే తప్ప వేరే ఉద్దేశం మాకేమీ లేదు. యేసు ప్రేమ ఇట్టిదాన్ని చాటి చెప్పడం కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాం. దేవునికి ఎన్నో వందనాలు. అలాగే మరి ఇక్కడికి వచ్చిన దైవ సేవకులందరికీ కూడా ప్రభుపేట వందనాలు. వారు అందించిన సహకారం బట్టి, వారు మాతో సహకరించిన బట్టి ఇంతవరకు దేవుని యొక్క కృపలో వారు ఉన్నందుకు వారు కూడా ప్రభుపేట వందనాలు చేస్తున్నాం. వచ్చిన వారందరూ కూడా వందనాలు. అలాగే పత్రిక విలేకరు గారు కూడా
కృపను బట్టి ఈ బెరాకా యునైటెడ్ ప్రేయర్ అసోసియేషన్ జయదేవ్ జరిపిస్తూ ఉన్నారు కొన్ని సంవత్సరాలుగా. అయితే ఇందులో మాకు ప్రత్యేకమైనది ఏంటంటే క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించడం. ఆరాధించడమే కాకుండా క్రీస్తు పండగ అని పేరు చెప్పుకొని అనేకులకు వస్త్రాలు ఇవ్వడము, వాళ్ళకు భోజనాలు పెట్టడము, అనేకుల్ని దేవుని సన్నిధానికి నడిపించడము, క్రీస్తు ప్రేమ ఇలాంటిది అని అనేకులు చాటి చెప్పడం కోసం మేము చేయడమైంది. దాసులు పాస్టర్ దివాకర్ పాస్టర్ గారు ఎంతగానో ఆశీర్వదించి దేవుడు ఆ బిడ్డ అనేక రీతిలుగా వృద్ధులకు, వికలాంగులకు, అలాగనే బ్లైండ్స్ వారికి, అలాగే కుష్ఠరోగులు పరిచర్య చేస్తూ, అనేక సేవకులకి, అలాగే ఏజెన్సీ పరిచర్య చేస్తూ అనేక రీతిలుగా దేవుడు ఆ కుమారుని వాడుకుంటున్నారు. ఈ రీతిగా క్రీస్తు ప్రేమను పంచాలనే ఆశ తప్ప మరొక తాత్పర్యం ఏది లేదు, మాకు లేదు. దేవుని పరిచర్యలో అనేకులు ఎద- ఎదగాలని, మాకు వలె అనేకులు రక్షించబడాలని మా స్థితిని దేవుడు జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని ఈ రీతిగా నిలబెట్టినందుకు దేవునికన్నా వందనాలు చెల్లించుకుంటూ ఈ రీతిగా ఈ పరిచయం జరిగిస్తున్నాము. ఇదే రెండు చిన్న మాటలు దేవుడు దీవించును గాక.
దాంతో మరి ప్రార్థన చేయించి అందరి చేత దైవజనుల చేత ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు అద్భుతంగా ఈ రోజుల్లో సెల్ రోజుల్లో కూడా నేను రోడ్డు మీద రూప రూపాయని కేకలేసిన బ్రతికి బ్రతికి నాకు ఇంకా జ్ఞాపకం. ఈరోజు సూట్లు కార్లు వచ్చాయి, కానీ అంతకుముందు దివాకర్ జీవితం నడి రోడ్డు మీద బేకారని ఆర్డీఓ ఉన్నప్పుడు తోపుడు బండి తోసుకుంటూ ఎవరన్నా వచ్చి ఒక డజన్ కొంటారని డిగ్రీ చదువుకున్న డిగ్రీ అక్కరాడు. చాలా రాత్రి మూడు గంటలు రెండు గంటలు అయిపోయింది వ్యాపారం చేయలేక.
డెబ్బై రూపాయలు నా కూలి. వ్యాపారం చేశాను, చాలా వ్యాపారం. ఏ వ్యాపారం వల్ల కూడా నేను అభివృద్ధి చెందలేకపోయాను. ఎందుకంటే నా సొంత ఆలోచనతో ప్రయాణం చేశాను. కానీ ఏప్రిల్ రెండు వేల ఒకటి ఏప్రిల్ నెలలో తెల్లారితే ఏప్రిల్ అనగా రాత్రి ముందు ముప్పై ఒకటవ తారీఖుని దేవుడు దర్శించి, దివాకర్ నేను నిన్ను పిలుస్తున్నాను, నిన్ను వాడుకుంటానని దేవుడు చెప్పాడు. హల్లెలూయా. ఆ రోజు ఇప్పటికి పదమూడు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు క్రిస్మస్ చేయడానికి కూడా దేవుడి ప్రణాళిక. మరి దేవుడు ఈ ఇరవై ఐదు సంవత్సరాల నా సేవా పరిసరలో ఎప్పుడు ఆక దేవుడు మనకేం చేశాడు కాదు, దేవుడికి ఏం చేసాం అనే కాన్సెప్ట్ మీద.